నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఎందుకో ఒక డౌట్ ఒకటి వచ్చింది. అంటే వేరే వాళ్ళతో మాట్లాడుతున్న సందర్భంలో, అనా ఈ ఎందుకు అనవసరంగా మతాల మధ్య విద్వేషాలు, వీళ్ళు వాళ్ళని తిట్టుకోవడం, వాళ్ళ వీళ్ళని తిట్టుకోవడం, వీడు ఒక కులము వీడు ఒక మతం అనడం, అవి అన్య మతస్థులు మా టెంపుల్లో పనిచేస్తున్నారు, అన్య మతస్థులు మా చోట పనిచేస్తున్నారు అంటున్నారు కదా. వాస్తవంగా అయితే ఒక హిందూ దేవాలయాల్లోనే మాత్రమే అన్ని రకాలైన మతస్థులు పనిచేస్తుంటారు. కానీ క్రిస్టియన్స్లో క్రిస్టియన్లో పనిచేస్తుంటారు, ముస్లిం దర్గాల్లో వాళ్ళే పనిచేస్తుంటారు. కానీ నేనేమనుకుంటున్నానంటే, నిజంగా చిత్తశుద్ధిగానే ఉంటే హిందూ ధర్మం కోసం నడుం కట్టినటువంటి అపర మేధావులు, చాణక్యులందరికీ కూడా ఒక చట్టం చేయండి. హిందూ దేవాలయాల్లో హిందువులు తప్ప ఇంకొకరు ఉద్యోగం చేయడానికి లేదు, ఇది ఒక చట్టం. క్రిస్టియన్స్లో క్రిస్టియన్సే, ముస్లిమాన్లో ముస్లిమ్సే. ఈ చట్టం చేసే ధైర్యం.